అందరికీ నమస్కారం. ఈరోజు మన పాండిచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి గారు, అలాగే education minister Namasivaya, education secretary, education director madam, అలాగే టెక్నికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ అందరూ కలిసి ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించిన పెండింగ్ ఉన్న సమస్యల మీద ఈరోజు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా స్కూల్స్ని 8 స్కూల్స్ మెర్జ్ చేసి విషయం మీద గత డిసెంబర్ 30 తారీఖున ఇచ్చిన రికమెండేషన్ బేస్ చేసి, అలాగే ఈ నెల 15వ తారీఖున టీచర్స్ మీటింగ్ అయిన తర్వాత నేను 20వ తారీఖున సీఎం గారికి మళ్ళా రికమెండేషన్ అంతా కూడా డీటెయిల్గా గవర్నర్కి, సీఎంకి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ పంపించడం జరిగింది. దాని మీద ఈరోజు చాలా ఎక్కువ సేపు డిస్కషన్స్ అంతా కూడా అవ్వాయి. ఫైనల్గా మేము ఈ స్టెప్స్ టీచర్స్ డోర్ డోర్ వెళ్ళి స్టూడెంట్స్ని, పేరెంట్స్ని అందరినీ కూడా కన్విన్స్ చేసి ఎక్కువ మందిని గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అయ్యేలాగా చేయాలని చెప్పేసి చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అలాగే నేను కూడా ఏమైతే మొన్న రికమెండేషన్లో ఏమేమి స్టెప్స్ తీసుకున్నామో ఆ స్టెప్స్ అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్, నోట్ బుక్స్ కానీ, అలాగే ఫుడ్ విషయంలో కానీ, స్టడీ మెటీరియల్లో కానీ ఇవన్నీ కూడా మేము ఏప్రిల్ 1 నుంచే ఏర్పాటు చేస్తానని చెప్పేసి సీఎం గారికి, అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. దీని మీద మీరు ఒక సంవత్సరం వరకు మాకు అవకాశం ఇవ్వండి, తప్పనిసరిగా రిజల్ట్స్ ఇంప్రూవ్ చేసే విషయంలో కానీ, అలాగే పిల్లల్ని ఎక్కువ మందిని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యేలాగా చేసే విధంగా చేస్తానని చెప్పి చెప్పడం. అలాగే నేను గవర్నమెంట్ పాండిచ్చేరి గవర్నమెంట్ మెడిసిన్ సీట్స్లో కానీ అన్నీ కూడా 10% గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి కోటా పెట్టారు. దాన్ని 25% చేసేలాగా ఏర్పాటు చేయండి అని చెప్పేసి కూడా సీఎంని కోరడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ఇప్పుడు ఉన్నదాన్ని ఇంకా ఏమైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇంకా ఎక్కువ ఇచ్చే విధంగా చేసి మనం పేరెంట్స్కి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా చేయమని చెప్పేసి కోరడంతో సీఎం గారు, మినిస్టర్ అందరూ కూడా డిపార్ట్మెంట్కి ఇవన్నీ స్టెప్స్ తీసుకుంటున్నారు కాబట్టి వచ్చే సంవత్సరం వరకు ఎటువంటి మెర్జింగ్ స్కూల్స్ కానీ ఏది కూడా చేయొద్దని చెప్పేసి ఈరోజు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా దాన్ని గవర్నర్ కూడా కలిసి గవర్నర్ కూడా నేను ఆ విషయం మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అలాగే రెండోది, జిఎస్పిసికి సంబంధించిన 7.5 నెలల డబ్బుల్లో 348 కుటుంబాలకి భర్త చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అలాగే మిగతా అప్లికేషన్స్లో అన్నీ కూడా కలిపితే 1176 మంది ఉన్నారు. దాంట్లో 661 మంది వరకు కూడా నా నోటీస్కి డిపార్ట్మెంట్ నోటీస్కి వస్తే వాళ్ళది మళ్ళీ రీఎంక్వైరీ చేసి 15 రోజుల లోపులోనే గవర్నమెంట్కి లిస్ట్ పంపించేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. అది గవర్నరు అలాగే సీఎం ఇప్పుడు ఫిషరీస్ మినిస్టర్ కూడా డిపార్ట్మెంట్స్కి పంపించున్నారు. ఇది కాకుండా 5,520 మందికి 29.5 నెలల 12 రోజులు డబ్బులు వచ్చాయి. ఇందులో కొంత సేవింగ్ అది కూడా ఉంది. ఆ సేవింగ్ డబ్బుని తిరిగి కట్టేయాలి, వెనక్కి కట్టేయాలని ఓఎన్జీసీ వాళ్ళు చెప్తే ఈ నెల 18వ తారీఖున ఇప్పుడున్న ఈడీ గారికి అలాగే రేపు రాబోయే ఈడీ గారిని కూడా కూర్చోబెట్టి మీరు యూసీ అడిగేటప్పుడు ఈ ఉన్న అమౌంట్కి మాకు కొంత టైం కావాలి, ఆ టైంలో మేము అది అయిన తర్వాత ఫుల్ యూసీ ఇస్తామని చెప్పి చెప్పున్నాం. ఈరోజు సీఎం గారు, మినిస్టరు, గవర్నర్ గారు కూడా మళ్ళా దాన్ని ఇచ్చిన లిస్టులో దగ్గర దగ్గరగా అప్లికేషన్స్ ఇవన్నీ కూడా ఓవర్ ఏజ్ అయ్యనివి, ఆధార్లో ఎక్కువ ఉన్నాయి, రేషన్ కార్డు ఓటు కార్డులో తక్కువ ఉన్నాయి. అలాగే ఆ ఏమైతే ఇచ్చానో అవన్నీ కూడా రీఎంక్వైరీకి 15 రోజుల్లో రీఎంక్వైరీ చేయమని చెప్పేసి వెనక్కి డిపార్ట్మెంట్కి పంపించేలాగా ఈవేళ ఇది ఒకటి మనం చేయడం జరిగింది. ఇది కాకుండా మరలా నేను పిప్డిక్ స్థలం గురించి, కనకాలపేట స్థలం గురించి కలెక్టర్ని వెళ్ళి కలవడం జరిగింది. అలాగే ఆర్సిఎస్ని వీరిని కూడా కలిసి సీఎం గారితో మాట్లాడించడం జరిగింది. ఫైలు గవర్నరుకి సబ్మిట్ చేస్తున్నారు. 75 లక్షల రూపాయలు రేషన్ షాప్కి, అన్ని రేషన్ షాపులకి కలిపి 75 లక్షలు వ్యాపారం చేయడానికి ఫ్రీగా గవర్నమెంట్ గ్రాంట్ ఇచ్చేది గవర్నర్ గారు కొన్ని అడిగితే ఈ రోజు మరలా దానికి రీసబ్మిట్ చేస్తున్నారు. అలాగే 25 లక్షల రూపాయలు ఫైల్ కూడా వాళ్ళకి శాలరీస్, పెండింగ్ శాలరీస్కి ఆ ఫైల్ కూడా వెళ్ళింది. అది కూడా ఈ రేపు ఎల్లుండిలో క్లియర్ అవుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఇది కాకుండా జిప్మేర్ డైరెక్టర్ని ఈరోజు కలవడం జరిగింది. నేను రేపు అనగా 25వ తారీఖున ఢిల్లీలో పాండిచేరికి యానానికి సంబంధించిన, పాండిచేరికి సంబంధించినవి, జిప్మేర్ హాస్పిటల్కి కొన్ని పోస్టులకు సంబంధించినవి, అలాగే యానం జిప్మేర్కి సంబంధించిన పోస్టులకి ఇంకా పెంచాలి, ముందు పోన్న ప్రపోజల్ని యాజ్గా ఇవ్వాలి, ఇంకా ఎడిషనల్గా కూడా ఇవ్వాలన్నది ప్రపోజల్ని, అలాగే ఆ ప్రపోజల్ ఒకటి, ఫ్లడ్ మేనేజ్మెంట్ ప్రపోజల్ ఒకటి, అలాగే national highway to link roads proposal ఒకటి, అలాగే రక్ష హరికృష్ణ మినీ హార్బర్ని సెకండ్ ఫేజ్కి సంబంధించింది, యానం టవర్కి సంబంధించిన రిమైనింగ్ 20 కోట్ల రూపాయలు ఇచ్చే విధంగా అదొక ప్రపోజలు. రాజీవ్ బీచ్కి సంబంధించిన 16 కోట్ల చిల్లర ఇదొక ప్రపోజలు. అలాగే రక్షా హరికృష్ణ సంబంధించిన సెకండ్ ఫేజ్ హార్బర్ దగ్గర దగ్గరగా 40 కోట్లు పైబడి ఆ ప్రపోజల్స్. ఇవన్నీ పట్టుకుని ఢిల్లీ వెళ్ళి ఆఫీసర్లని లాస్ట్ టైం కలిసిన వాళ్ళని మళ్ళా అధికారులని, అలాగే పార్లమెంట్ టైంలో బిజీగా ఉన్నా కూడా మినిస్టర్ని కూడా కలవడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజైతే ఇంకా దీనికి సంబంధించిన అధికారులు జిఏడికి సంబంధించిన సెక్రటరీ కేశవన్ గారిని కానీ, అండర్ సెక్రటరీ జిఏడి వారిని, ఫిషరీస్ సెక్రటరీకి కలవడం జరిగింది. అదేవిధంగా ఆర్ట్ అండ్ కల్చర్ సెక్రటరీని, వీరందరినీ కూడా కలిసి యానానికి సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ అన్ని కూడా మాట్లాడి దాన్ని అందరినీ ఆగిని అన్ని కూడా పుషప్ చేయడానికి ఏర్పాట్లు. అలాగే ఇప్పుడు ఎస్సీ పీడబ్ల్యూడి మినిస్టర్ని కలిసి ఎఫ్టీసీఎల్ఆర్ వాళ్ళు రెగ్యులేట్ చేయడానికి ఆల్రెడీ is a GAD కూడా ఇచ్చింది కాబట్టి అందులో 5 మెంబర్స్ని నేమ్స్ తొలగించి ఫైల్ పెట్టమని చెప్పి చెప్పున్నారు. అది నెక్స్ట్ వీక్ ఫైల్ పెట్టేలాగా మినిస్టర్ మా ఎదురుగుంటానే ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. మిగిలిన 3400 రూపాయలకే పనిచేస్తున్న దగ్గర దగ్గరగా 119 మందికి పాండిచేరి కారైకల్ మాహేయానికి సంబంధించి ఫైల్ గవర్నర్ గారికి ఉంది. గవర్నర్ కూడా నేను ఇది లాస్ట్ 20 ఇయర్స్ పైనుంచి పనిచేస్తున్నారు, వాళ్ళకి ఒక్క క్లియర్ చేసి వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా 43 మందికి డ్యూటీ తీసుకోవడానికి రాబోయే సోమవారానికి minister, GAD secretary and under secretary, PW secretary and incharge chief engineer అందరితోటి వచ్చే సోమవారానికి మీటింగ్ ఏర్పాటు చేసి వారిది కూడా మళ్ళా రీసబ్మిట్ చేసేలాగా చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్ఆర్హెచ్ఎంలో పనిచేస్తున్న వారి గురించి, అలాగే ఆ ఎన్ఆర్హెచ్ఎంలో పనిచేస్తున్న ఆఫీస్ స్టాఫ్కి సంబంధించిన వారి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆఫీస్ స్టాఫ్ నుంచి కొంతమంది వచ్చి నన్ను కలిశారు. నేను సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి వారితోటి కూడా మాట్లాడితే డే టుమారో అనగా 26వ తారీఖున అసెంబ్లీలో వారికి మంత్లీ శాలరీ పెంచే విధంగా అనౌన్స్మెంట్ చేస్తానని సీఎం గారు నా సమక్షంలోనే వారికి చెప్పడం జరిగింది. అలాగే ఎన్ఆర్హెచ్ఎంలో పనిచేస్తున్న వారికి నేను ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని ఈ సీఎం గారు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ వాళ్ళు రెగ్యులర్ చేయాలన్నది డిమాండ్, రెగ్యులర్ చేయడానికి కుదరదు అని చెప్పేసి కూడా ఈ రోజు సీఎం గారు చెప్పున్నారు. ఎవరు కూడా గవర్నర్ కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు. వాళ్ళకి కూడా జీతం పెంచేలాగా ఎల్లుండు 26వ తారీఖున వారి స్పీచ్లో అనౌన్స్ చేస్తానని చెప్పేసి చెప్పున్నారు. అలాగే ఆశా వర్కర్స్ కూడా ఈ రోజు వచ్చి నేను సీఎం గారితో ఉన్నప్పుడు వారు కూడా వచ్చి ఒకిద్దరే లోపలికి అలౌ చేశారు. వారితో పాటు నేను అప్పుడు మాట్లాడినప్పుడు 10,000 రూపాయలు ప్లస్ 315 రూపాయల వరకు అలవెన్స్ వస్తుంది. వారు కూడా 18,000 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడంతో సీఎం గారు నేను చెప్పాను, కనీసం 18,000 రూపాయలు ఇవ్వలేకపోయినా ఎంతో కొంత కొంచెం తగ్గించైనా సరే వారికి కూడా ఇచ్చేలాగా ఏర్పాటు చేయమని చెప్పేసి వారిని కూడా కోరడం జరిగింది. దానికి కూడా ఎల్లుండు అనౌన్స్మెంట్ రాబోతుంది. ఇంకా ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ విషయంలోనూ అన్ని కూడా సీఎం గారికి ఏమైతే నేను చెప్పాలో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవి కాకుండా ఈరోజు పీడబ్ల్యూడి సెక్రటరీ తోటి, అలాగే పీడబ్ల్యూడి సెక్రటరీ కాదు, హెల్త్ సెక్రటరీ అండ్ డిఎంఎస్సి కూడా ఆన్ the pending salaries గురించి మళ్ళా ఫైనాన్స్ క్వరీ చేస్తే ఈ రోజు ఆ ఫైల్ని రీసబ్మిట్ చేశారు. ఫైనాన్స్ వాళ్ళు కూడా రేపు మార్నింగ్ ఫైనాన్స్ సెక్రటరీని అలాగే అండర్ సెక్రటరీని కూడా పిలిచి ఈ 2-3 డేస్లో ఈ ఫ్రైడే లోపు క్లియర్ అయ్యేలాగా చేయండి అని చెప్పేసి సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. అలాగే ఆ స్టేడియంలో పనిచేస్తున్న స్టాఫ్, అలాగే స్విమ్మింగ్ పూల్లో పనిచేస్తున్న స్టాఫ్, స్కూల్స్లో పనిచేస్తున్న వారికి ఇంకా పెండింగ్ శాలరీ ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఇచ్చే విధంగా చేయమని చెప్పేసి సెక్రటరీ ఎడ్యుకేషన్ని, ఎడ్యుకేషన్ డైరెక్టర్ని, అలాగే ఎడ్యుకేషన్ పీడబ్ల్యూడి సెక్రటరీ, చీఫ్ ఇంజనీర్ని కూడా అందరినీ కూడా కోరడం జరిగింది. ఈ రోజు మళ్ళా ఫైల్స్ అన్ని కూడా రీసబ్మిట్ అయ్యి రేపటికి ఫైనాన్స్కి వెళ్తూ ఉన్నాయి. అవి కూడా బడ్జెట్ ఉన్నది, మీరు కంపల్సరీగా మళ్ళా నెక్స్ట్ బడ్జెట్ అనకుండా ఈ బడ్జెట్లోనే చేయాలి. వాళ్ళందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళకి ఎటు ఈ జీతాలు లేకపోవడం, తక్కువ తక్కువ జీతాలకి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అందుకని వారికి కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా కోరడం జరిగింది. ఇవన్నీ కూడా ఎల్లుండు బడ్జెట్లో బడ్జెట్ లాస్ట్కి వచ్చింది కాబట్టి రేపు మినిస్టర్స్ కొన్ని అనౌన్స్మెంట్స్ వస్తాయి. ఎల్లుండు సీఎం గారు చెప్పినవి అనౌన్స్ చేస్తానని చెప్పి చెప్తున్నారు. ఫిషరీస్ మినిస్టర్ని కానీ అలాగే మిగతా ఓల్డ్ ఏజ్ పెన్షన్ సంబంధించినవి కూడా అనౌన్స్ చేసిన విధంగా, అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్ కూడా పెన్షన్ అవి కూడా పెంచేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. అవి కూడా రేపు ఎల్లుండిలో కూడా అనౌన్స్మెంట్స్ వస్తాయని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గిరియాంపేటలో పెట్టిన జూనియర్ కాలేజ్, రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజ్లో అక్కడ ఈ సంవత్సరం నుంచే బైపీసీ పెట్టేలాగా నేను రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం, సీఎం గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా సెక్రటరీకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం, సెక్రటరీ డైరెక్టర్కి ఇమీడియట్గా ఫైల్ పెట్టండి, ఎందుకంటే ఆ జూనియర్ కాలేజీకి సంబంధించి యానానికి సంబంధించిన ఎస్టీపీ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ అందరూ కూడా, అందులో టీచర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి మేము టీచింగ్ చేస్తామని చెప్పి చెప్పున్నారు. అలాగే పాండిచ్చేరిలో కొంతమంది ఉన్నారు, వారిని అక్కడికి ట్రాన్స్ఫర్ చేసేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి కూడా ఈ 3-4 రోజుల్లోనే పర్మిషన్ ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తానని ఎడ్యుకేషన్ సెక్రటరీ అండ్ డైరెక్టర్ గారు కూడా సీఎం గారికి నేను కోరిన విధంగా అవి కూడా చేయడానికి ఒప్పుకున్నారు.
ఈ విధంగా ఇవే కాకుండా ఇంకా చాలా విషయాలన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూ మన యానానికి మంచి జరగాలి అన్న ఉద్దేశంతో అనేకమైన పెండింగ్ ఇష్యూస్ అన్ని కూడా నేను ఎప్పటికప్పుడు అధికారులతోటి, మంత్రులతోటి, ముఖ్యమంత్రితోటి మాట్లాడుతూనే ఉన్నాను. ఇప్పుడు మళ్ళా ఢిల్లీ నుంచి తీసుకొచ్చే డబ్బు విషయంలో అనేకమైన పనులకి కోట్లాది రూపాయలు తీసుకొచ్చే ఫ్లడ్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, ఇందాక చెప్పినట్టు టూరిజం ప్రాజెక్ట్ అవ్వచ్చు, అలాగే నేషనల్ హైవే ప్రాజెక్ట్ అవ్వచ్చు, ఫిషరీస్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా, అలాగే జిప్మెర్కి సంబంధించి పోస్టులన్నీ కూడా ముందు ఎప్పుడైతే పెట్టిన ప్రపోజల్స్ ఉన్నాయో తగ్గించినవి కాకుండా ముందు ప్రపోజల్స్ అన్ని కూడా క్లియర్ చేసేలాగా నేను రేపు ఎల్లుండి కూడా ఢిల్లీలో ఉండి ఈ ఇష్యూలన్నీ కూడా నేను పర్సూ చేస్తానని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.